B R nine T V Telugu news channel కు స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గంలో దివంగత డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి జయంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం పలు గ్రామాల మేడపాడు, వేట్లపాలెం, సామర్లకోట, మాధవపట్నం మరియు పెద్దాపురంలో రాజశేఖర్ రెడ్డి విగ్రహాలకు పెద్దాపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ దవులూరి దొరబాబు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పెద్దాపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ దవులూరి దొరబాబు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మరుపురాని నేత, దివంగత నేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఆయన రెండుసార్లు ముఖ్యమంత్రిగా ఆయన పేద ప్రజలకు చేసినటువంటి సేవలను స్మరించుకుంటూ ఈరోజు పెద్దాపురం నియోజకవర్గమే కాదు, ఆంధ్రప్రదేశ్ మాత్రమే కాదు, అన్ని రాష్ట్రాల్లో కూడా ఆయన చేసినటువంటి సేవలను స్మరించుకుంటూ ఈరోజు వాడవాడలా ఈరోజు ఆయన యొక్క జయంతి కార్యక్రమాలు జరుపుకుంటూ ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు పెద్దాపురం నియోజకవర్గంలో మేడపాడు, వేట్లపాలెం, అలాగే పెద్ద టౌన్, సామర్లకోట టౌన్ మిగిలిన వాటిలో పలు సేవా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మీ అందరికీ తెలుసు, రాజశేఖర రెడ్డి గారి పేరు వినగానే ఆయన యొక్క చిరునవ్వు, ఆయన ఆప్యాయతగా పిలుపు అన్నీ కూడా మనకు అందరికీ తెలుసు. ఆ రోజు భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఆరోగ్యశ్రీని పెట్టి ఎన్నో ప్రాణాలను కాపాడిన మహానుభావుడు మన రాజశేఖర రెడ్డి గారు. అంతేకాకుండా రైతుల రుణమాఫీ అవ్వచ్చు, జలవద్యం వలన ఎంతో మంది రైతులకి సహాయం చేసిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అలాగే ఫీజు రియంబర్స్మెంట్ పథకం ద్వారా ఎంతో మంది పేద విద్యార్థులను చదివించి ఈ రోజు ఎంతో ఉన్నత స్థానంలో ఉన్నారు.